దేవుడికి మహిమ కలుగును గాక. ఈ దినము రూతు గ్రంథము నుండి 2వ అధ్యాయము 12వ వచనంలో, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండినట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని ఉత్తరమిచ్చును. ఈరోజు రూతు గ్రంథము, ప్రియమైన వారిలారా, రూతు గ్రంథములో మనం చూసినట్లయితే రూతు నయోమి అత్తగారు, నయోమి మరి బెత్లెహేములో న్యాయాధిపతుల కాలంలో ఆ బెత్లెహేములో ఆ నివాసం ఉన్నది. అక్కడ నివాసం ఉండి అక్కడ ఆ యొక్క న్యాయాధిపతుల కాలంలో ఆ బెత్లెహేములో కరువు వచ్చిందని బెత్లెహేము నుండి మోయాబు దేశానికి ఆమె ప్రయాణమైంది. బెత్లెహేము అనగా దేవుని యొక్క ఇల్లు, అది రొట్టెల ఇల్లు అది. కాబట్టి అక్కడి నుండి సమృద్ధిగా తన భర్తను, ఇద్దరు కొడుకుల్ని, యవ్వనస్తులను తీసుకొని మోయాబు దేశానికి బయలుదేరి, మోయాబు దేశము 50 మైళ్ళ దూరం ఉంది ఇక్కడ బెత్లెహేం నుండి. కాబట్టి అక్కడికి ఆ ప్రాంతానికి మరి వెళ్ళిన ఈ యొక్క నయోమి అక్కడ నివసిస్తూ అక్కడ ఉండి అక్కడ భర్తను కోల్పోయాది. 10 సంవత్సరాలే అక్కడ నివాసం చేసింది. ప్రియులారా గమనించండి, 10 సంవత్సరాలకే మరి భర్తను కోల్పోయింది. ఇద్దరు బిడ్డలు యవనస్తులకి అక్కడ మోయాబీ స్త్రీలను మరి వివాహం చేసింది. వారిద్దరు కోడళ్ళు మరి చూసినట్లయితే మన ఇద్దరు కోడళ్ళను కూడా మనం గమనించినట్లయితే రూతు ఇంకొక ఓర్పను ఇద్దరిని కూడా వివాహము ఇద్దరు కొడుకులకి చేసింది. అయితే అక్కడ ఇద్దరు కొడుకులు కూడా అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడున్న కరువును బట్టి, అక్కడున్న స్థితిగతులను బట్టి అక్కడ వారు ఆ ఇద్దరు కూడా చనిపోవడము జరిగింది. వారికి ఇప్పుడు ఏమీయో మరి ఆధారం లేకుండా నయోమికి ఉన్నది. అయితే అక్కడి నుండి ఆమె దేవుడి యొక్క మరి సన్నిధిని నేను కోల్పోయాను, దేవుడి యొక్క సన్నిధి ఆయన రెక్కల నీడను నేను కోల్పోయానని చెప్పి అక్కడ నుండి బయలుదేరి మరి రావడానికి ఇష్టపడింది బెత్లెహేముకు. ఇక్కడ సమృద్ధిగా పంటలు పడుతున్నాయని సమాచారం విని మరి తిరిగి రావడానికి బెత్లెహేముకు ఆ ప్రయాణమైనప్పుడు ఓర్పా అలాగనే రూతు ఇద్దరు కోడళ్ళు కూడా అత్తని అత్తెమిటే వచ్చారు. కానీ అత్త చెప్తుంది, ఇదిగో మీరు నా ఎమిటే రావద్దు, నేను వెళుతున్నాము బెత్లెహేముకు, మీరు మీ తల్లిదండ్రులతో సుఖముగా ఉండండి, ఏరే యొక్క పెళ్లి వివాహమును చేసుకోమని వాళ్ళిద్దరికి సలహా చెప్పినప్పటికీ కూడా ఓర్పా అయితే అత్తగారిని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయాది. మరి రూత్ అయితే, అత్త నీవు ఎక్కడుంటే నేను అక్కడుంటాను, నీ దేవుడే నా దేవుడు, నీ జనాంగమే నా జనాంగము, నువ్వు నన్ను పోవద్దు అని చెప్పి అత్తగారిని నయోమిని హత్తుకున్నది. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే ఎప్పుడైతే నీ దేవుడే నా దేవుడని ఆ రూతు చెప్పినప్పుడు ఆ ఇద్దరు కూడా నయోమి అలాగనే రూతు బయలుదేరి బెత్లెహేముకు వచ్చినప్పుడు బెత్లెహేములో మరి జరిగిన ఈ యొక్క మోయాబీ ఆ దేశంలో జరిగిన సంఘటన అంతా కూడా తన అత్తగారు ద్వారా మరి బోయజు రాజుకు తెలవబడింది. చూడండి, ఆమె ఇంకా అన్ని సర్వమును కోల్పోయింది. ఏ ఆధారము లేదు రూతుకి, ఏ ఆధారము లేక భర్త చనిపోయాడు, ఇంక ఎవ్వరూ లేరు. కానీ అత్తను మాత్రం ఆనుకొని అత్తతో జీవించాలని, అత్త జనాల్ని ప్రేమించాలని, అత్త దేశంలో నివసించాలని, అత్త యొక్క దేవుడిని సేవించాలని ఇష్టపడింది. చూడండి, అందుకు బోయజు రాజు చెప్తున్నాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితమగు ఉండునట్లు నీవు వచ్చితివి అని నీ సంపూర్ణమైన బహుమానము నీకు ఇచ్చును అని ఉత్తరం ఇచ్చిండు. ఎందుకంటే ఎవరి రెక్కల కిందకు వచ్చింది రూతు? అన్నీ కోల్పోయి దేవుడు రెక్కల కిందకు వచ్చింది. దేవుడు రెక్కల కిందకు వచ్చినప్పుడు దేవుడు సంపూర్ణమైన బహుమతి మరి మనకు రూతుకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఒక చిన్న ఉదాహరణకు ఒక సామెత మీతో చెప్తాను ప్రియులారా. ఎందుకు నేను చెప్తున్నానో మీరు జాగ్రత్తగా నా వాక్యం వైపు మీరు దృష్టి ఉంచండి. ఎందుకంటే ఒక పేద కుటుంబం, ఆ కుటుంబంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు. పెద్దమ్మను తండ్రి తల్లి ఇద్దరు బాగా చదివించి విదేశాలకు పంపించారు. విదేశాలలో ఉన్న అక్క చదువుతూ ఉన్నది. అకస్మాత్తుగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అయితే అక్క మీద భారం పడింది. ఇద్దరు సహోదరులు సహోదరులు ఇద్దరు, వాళ్ళిద్దరికి నలుగురికి కూడా ఆమె జాబ్ చేస్తూ కష్టపడుతూ వారిద్దరికి వివాహాలన్నీ కూడా వాళ్ళ నలుగురికి వివాహాలు మరి జరిగించింది, చేపించింది, వివాహం జరిపించి వారికి వివాహములు చేసింది. అప్పటికి ఆమె వయసు యవన పయనం నుండి మరి వయసు అంతా కూడా మరి అయిపోయింది. ఆమె కొరకుంటూ నేను వివాహం చేసుకోవాలని ఎక్కడ అనుకోలే. వారి తమ్ముళ్ళ కొరకు, వారి చెల్లెళ్ళ కొరకే ఆమె ఎంతో బాధపడింది. ఎంతో బాధపడి, ఎంతో ఉద్యోగం చేసి, ఎంతో కష్టపడి వారికి పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు ఆమెని పెళ్ళిళ్ళు అయిన తర్వాత పట్టించుకోకుండా ఆమెను ఇడిచిపెట్టారు ప్రియులారా. ఆమె ఒంటరిదైనట్లుగా ఫీల్ అయింది. ఒంటరిగా నేను అయిపోయినానే, నేను ఎంతో నా తమ్ముళ్ళని, నా చెల్లెళ్ళని నేను ఎంతో నా కొరకు ఆలోచన చేయకుండా వారి కొరకు నేను ఆలోచన చేస్తూ ఉన్నానే, అయితే వారు మాత్రం ఈ రకంగా నన్ను ఒంటరి దాన్నిగా చేశారే అని ఒక బాధతో ఒక దినము దైవ సేవకుడి కాడికి పోయిందంట ప్రియులారా. ఆ విషయం అన్ని దైవ సేవకుడు చెప్పినప్పుడు దైవ సేవకుడు, అమ్మా నువ్వు దిగులు పడద్దు, నీకు దిగులు పడద్దమ్మా, ఇదిగో నేను నీ కొరకు ప్రార్థన చేస్తానని ప్రార్థన చేసి ఆ సంఘ కాపరి ఇంకొక తెలిసిన వ్యక్తిని, మరి ఆయన కూడా విదేశాలలో మరి జాబ్ చేస్తూ ఉంటే మరి ఆయనకి పరిచయము చేసి ఆమెను వాళ్ళిద్దరిని కూడా వివాహం చేసి ఒక జతగా పరిచాడు ప్రియులారా. చూడండి, దేవుడు చెప్తున్నాడు, దైవ సేవకుల్ని మనం ఆనుకొని బ్రతకాలి, దైవ సేవకుల్ని మనం విడిచిపెట్టద్దు. ముఖ్యముగా ఆదివారం అయితే దేవుడి సన్నిధికి రాకుండా నువ్వు ఎక్కడ కూడా ఎన్ని పనులున్నా కూడా నువ్వు వాటినన్నిటిని విడిచి తండ్రి సన్నిధికి నువ్వు ఖచ్చితంగా మనం ఎప్పుడైతే వస్తామో మంచి బహుమానం దేవుడు, మంచి ప్రతిఫలము దేవుడు మనకి ఇచ్చేవాడై ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుడి సన్నిధికి రావాలని మనం ఆశపడుతుంటామో, దేవుడి సన్నిధిలో మనము ఉండాలని ఆశపడుతుంటామో, అప్పుడు మన దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చేవాడు ఉన్నాడు. ఎందుకంటే దేవుడు యేసుక్రీస్తు కూడా చెప్తూ ఉన్నాడు, సమస్త భారం మోసుకుంటున్న జనులారా మీరు నా యొద్దకు రాండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఈరోజు బంధుమిత్రులు నిన్ను విడిచిపెట్టొచ్చు, తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టొచ్చు, అన్నదమ్ములు నిన్ను విడిచిపెట్టొచ్చు. నువ్వు ఒంటరి దానిగా ఏడుస్తున్నావేమో, నువ్వు ఒంటరినైన నన్ను ఎవరు దిక్కులేరు అనుకుంటున్నావేమో, యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీ భారమును, నీ కన్నీటిని దేవుడు ఆలకిస్తున్నాడు, వింటున్నాడు. నువ్వు ఆయన సన్నిధికి వచ్చి యెహోవా మీద నీ భారము మోపితే ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆయన నిన్ను ఆదుకుంటాడు. మునపటి కంటే ఎక్కువ మేలులు చేసి నిన్ను దీవిస్తాడు, ప్రేమిస్తాడు. ఏ రోగము రాకుండా నీ గుడారానికి ఆయన కంచి కాపుదల ఉంచుతాడు. దేవుని యందు విశ్వాసం ఉంచి దైవ సేవకులను హత్తుకొని దేవుడి సన్నిధికి నీవు వచ్చి అన్ని విధములుగా ఆశీర్వదింపబడాలని దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన రెక్కల కిందకి నిన్ను రమ్మంటున్నాడు. నువ్వు సురక్షితంగా ఉండమంటున్నాడు. ఆయన బహుమతులు నువ్వు తీసుకోమని అడుగుతున్నాడు.
నువ్వు ఆయన సన్నిధికి రావడం మానేస్తున్నావా? ఆయన సన్నిధిలో నువ్వు గడపడానికి ఇష్టపడతలేవా? నీకొచ్చిన భారాన్ని బట్టి, నీకొచ్చిన నిట్టూర్పుని బట్టి, నీకొచ్చిన మరి అవమానాన్ని బట్టి, నీకొచ్చిన ఇబ్బందులను బట్టి, నీకొచ్చిన అనారోగ్యాన్ని బట్టి నీవు నిరాశ పడుతున్నావా? దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు మంచి ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయన సన్నిధిలో గడపడానికి నీవు మనసు ఉంచి దేవునితో సావాసం కలిగి, దేవుడి సన్నిధిని హత్తుకొని, దైవ సేవకులను హత్తుకొని దేవునికి లోబడి జీవించు. విస్తారమైన దీవెనలు, విస్తారమైన ఆశీర్వాదములు, సకల సమృద్ధి దేవుడు నీకు దయచేసి నిన్ను ఉన్నత స్థానములో పెట్టడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియమైన వారిలారా, దేవుడికి దూరమై మరి ఏమీ మనము చేయలేము. ఎందుకంటే నిజమైన ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, నాకు సపరేట్ ఉండి మీరు ఏమీ ఫలించలేదని దేవుడు చెప్తున్నాడు. సపరేట్ ఉండి మనం ఏమి ఫలించలేము. నా యందు మీరును మీ యందు నా మాటలు ఉంచి ఉండి నీ ఎడల మీకు ఏది కావాలో అది అడగండి అంటున్నాడు. అది ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తీసుకోవడానికి నువ్వు సిద్ధంగా బహుమతిని ఉన్నావా? దేవుని ప్రేమించు. ఉన్నట్లయితే దేవుడు ఆశీర్వాదాలు పొందు. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి దీవించి మనం ఇక్కడిలో ఆశీర్వదింపబడును గాక. ఆమేన్.